Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఇవాళ మనము స్వామి అద్వైతానంద మహారాజ్ వారి జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. శ్రీరామకృష్ణుల పదహారు మంది సన్యాస శిష్యుల్లో ఈయన ఒకరు. సన్యాస శిష్యులందరూ కూడా రకరకాల కారణాల వలన, అంటే వాళ్ళ సంస్కారాల ప్రభావం ప్రకారం ఎక్కువ మంది సన్యాస శిష్యులు వాళ్ళు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయసున్నప్పుడే శ్రీరామకృష్ణ దగ్గరికి వస్తారు. స్వామి అద్వైతానంద కాకముందు ఆయన పేరు గోపాల్ చంద్ర ఘోష్. ఆయన శ్రీరామకృష్ణ దగ్గరికి యాభై ఐదవ సంవత్సరంలో వస్తారు. భార్య వియోగం వలన ఆ బాధ భరించలేక డాక్టర్ మహేంద్ర పాల్ అని ఆయన మిత్రుడు సలహా ఇస్తే స్వామి అద్వైతానంద మహారాజ్ అప్పుడు గోపాల్ చంద్ర ఘోష్ శ్రీరామకృష్ణ వారి దగ్గరికి వస్తారు. మన జీవితాల్లో మనం ఊహించిన సంఘటన జరిగినప్పుడు మనకు వైరాగ్యం వస్తుంది. చాలా మందికి ఆ వైరాగ్యం ఎక్కువ కాలం నిలవదు. కానీ ఇక్కడ అద్వైతానంద మహారాజ్కి మాత్రం ఆ వైరాగ్యం నిలిచింది. ఆయన రామకృష్ణ వారి దగ్గరికి వచ్చిన తర్వాత మొదటి సమావేశంలో ఎప్పుడైతే మొట్టమొదటిసారి ఆయన రామకృష్ణ వారి దగ్గరికి వెళ్ళాడో ఆయనకి వారిలో ఏమీ కనపడలేదు. రామకృష్ణ వారు కూడా ఈయన మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించలేదు. సో అంత ఆసక్తి కనబరచలేదు. కానీ మిగతా సన్యాస శిష్యులు వెళ్ళినప్పుడు టీనేజ్లో ఆయన చాలా ఎగ్జైట్ అయి ఉండేవారు. ఓహో, చాలా కాలం తర్వాత వచ్చాడు. vivekananda వెళ్ళినప్పుడైతే నరేన్గా అప్పుడు రామకృష్ణ వారి స్పందన ఏంటో మనందరికీ తెలుసు. సో గోపాల్ చంద్ర ఘోష్ గారు ఆయన యాభై ఐదు సంవత్సరాల వయసులో వెళ్ళారు కాబట్టి శ్రీరామకృష్ణ వారు పెద్ద ఆసక్తి చూపించలేదు మొదటిసారి కలిసినప్పుడు. కానీ అప్పుడు ఈయన కూడా ఇంకా రామకృష్ణ వాళ్ళు ఆయన ప్రత్యేకించి ఏమి కనపడలేదు ఆయనకి. ఆయన ఒక గొప్ప వ్యక్తిగా కూడా కనపడలేదు. ఇంటికి వెళ్ళిపోతారు. కానీ ఆ డాక్టర్ మహేంద్ర పాల్ చెప్తారు, మహాత్ములు సాధువులు ఒక్కోసారి ఉపేక్షిస్తారు, ఉపేక్ష ద్వారా పరీక్షిస్తారు వ్యక్తుల్ని. నిజంగా వీళ్ళు దైవోన్ముఖం అవ్వాలనుకుంటున్నారా లేదా అన్నటువంటిది మొదటి సమావేశంలో ఏమీ తెలియదు, మళ్ళీ వెళుతూనే ఉండు అని ఆయన సలహా ఇస్తారు. మళ్ళీ వెళ్ళమంటే ఆయన రెండోసారి, మళ్ళీ మూడోసారి వెళ్తారు. మూడోసారి వెళ్ళినప్పుడు, రెండోసారి వెళ్ళినప్పుడు శ్రీరామకృష్ణ వారు రెండోసారి వెళ్ళినప్పుడు చెప్తారు అక్కడ, ఈ ప్రపంచం యొక్క ప్రపంచంలో అన్ని సమస్యలకి పరిష్కారం ఏంటంటే వైరాగ్యం. ఆయనకి అది బాగా నచ్చుతుంది, అది పాతుకుంటుంది ఆ భావం ఆయనలో. ఇంకా మూడోసారి వెళ్ళిన తర్వాత ఇంకా రామకృష్ణ వారిని మర్చిపోలేకపోతారు ఆయన. ఆయన కొన్ని రోజుల తర్వాత శ్రీరామకృష్ణ వారి దగ్గరికి వెళ్ళి సేవ చేస్తూ ఉండేవారు. రామకృష్ణ వారు ఆయన్ని హోలీ మదర్ శారదాదేవికి పరిచయం చేస్తారు. మంచి సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి, నీకేమన్నా పనులుంటే చెప్పి చేయించుకో అని. అద్వైతానంద మహారాజు కూడా యాభై ఐదు సంవత్సరాల వయసు అయినప్పటికీ కూడా అన్ని సేవలు చాలా చక్కగా చేసేవారు. అమ్మ కూడా చాలా సంతృప్తి చెందింది ఆయన సేవలను చూసి, ఆయన విధేయతను చూసి. శ్రీరామకృష్ణ వారు రెగ్యులర్గా అద్వైతానందజీని కూడా తర్వాత తర్వాత ఆయన ప్రేమిస్తూ ఆయనకి మిగతా శిష్యులు లాగానే శిక్షణ ఇస్తుండేవారు. ఒకసారి స్వామి అద్వైతానంద తర్వాత అంటే రామకృష్ణ వారు ముందు కాశీపూరు అంటే శ్యామ్ పుకూరు బాటి, తర్వాత కాశీపూరులో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు రామకృష్ణ వారికి చాలా శ్రద్ధతో సేవ చేస్తుండేవారు. ఒకరోజు ఆయన ధ్యానానికని వెళ్ళిపోతారు. ఎందుకంటే రామకృష్ణ వారు క్యాన్సర్ వచ్చి ఆయన మంచం మీదనే ఉంటారు కాబట్టి ఈ సన్యాస శిష్యులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు ఆయనకు సేవలు అందిస్తూ ఉండేవారు.
ఒక్కొక్కరు ఒక సమయం, ఒక్కో సమయంలో. అద్వైతానందజీ మహారాజు ఆ సమయంలో ఆ రోజు శ్రీరామకృష్ణ వారికి సేవ అందించే బదులు ఆయన ఎక్కడికో వెళ్ళి ధ్యానం చేసుకుంటూ ఉంటారు. తర్వాత అమ్మ శారదాదేవి చెప్తుంది జరిగినటువంటి సంఘటన గుర్తు చేసుకుంటూ. అప్పుడు ఆయన వెళ్ళిపోయినప్పుడు గిరీష్ చంద్ర ఘోష్ ఉంటారు అక్కడ. రామకృష్ణ వారికి సేవ చేయడానికి అద్వైతానందజీ లేరు, ఆయన ధ్యానం కోసం వెళ్ళారు. అప్పుడు గిరీష్ చంద్ర ఘోష్ ఒక మాట అంటారు, ఆయన ఎవరి మీదైతే ధ్యానం చేస్తున్నారో కళ్ళు మూసుకొని ఆ దైవం ఇక్కడ మంచం మీద స్వస్థత ఉంటే ఆయన అక్కడికి పోయి కూర్చొని ధ్యానం చేస్తున్నాడు, ఎంత వింత అంటారు. అంటే రామకృష్ణుల వారు దైవమని, ఆయన అవతారమని, అంటే ఆయన అప్పటికి క్యాన్సర్ వచ్చి మంచం మీద ఉన్నారు కదా, ఆయన తెలుసుకోవడం చాలా కష్టం అనుకోండి. మనం కూడా నమ్మేవాళ్ళం కాదు. తర్వాత ఇప్పుడు మనం గొప్పగా పూజిస్తున్నాం, కానీ మనం కనుక అక్కడ ఉండుంటే మనకు కూడా కష్టమయ్యేది ఆయన గుర్తుపట్టడం ఒక అవతారం అంటే. శ్రీమద్ భాగవతంలో కూడా నారద మహర్షి ధర్మరాజుతో రెండుసార్లు చెప్తాడు. ఎందుకంటే పాండవులు కృష్ణుడు ఎవరో పూర్తిగా గుర్తుపట్టలేకపోయారు. సో ఆయన రెండుసార్లు గుర్తు చేస్తాడు ఆయన నారద మహర్షి. అంటే పాండవులందరూ కూడా సత్వగుణంతో పుట్టినటువంటి వాళ్ళు, కృష్ణుడు ఎంతో పొగుడుతారు వాళ్ళని, చాలా గొప్పవాళ్ళు, మీరు అందరూ పుట్టుకతోనే దైవాంశతో పుట్టారని. అయినప్పటికీ కూడా వాళ్ళకి కృష్ణుడు ఎవరు, వాళ్ళ పక్కనటువంటి ఆ వ్యక్తి ఎవరు, ఆయన నిజ స్వరూపం ఏమిటి అర్థం కాలేదని చెప్పే విషయంలో నారద మహర్షి ధర్మరాజుకు ఒక మాట చెప్తారు ఇట్లా: జలజాత ప్రభావాదులు సైతం మనములను చర్చించి భాషావళిని పలుకని లేని జనార్దనాహ్వయ పరబ్రహ్మంబు నీ ఇంటిలో చెలి అయి మేనమరంది అయి సచివుడై చిత్తప్రియుడై మహాఫల సంధాయకుడై చరించుటలు నీ భాగ్యంబు రాజోత్తమ. జలజాత ప్రభావాదులు అంటే జలజాతం అంటే తామర పువ్వులో పుట్టినటువంటి వాడు బ్రహ్మ, ఆయన కూడా మనములను చర్చించి మనములో మనసులో ఊహించి భాషావళిని పలుకని లేని అంటే మాటలతో చెప్పలేనటువంటి ఆ జనార్దనుడు పరబ్రహ్మ నీ ఇంట్లో ఇప్పుడు నీకు మిత్రుడిగా, మేన మామగా, మీకు మంత్రిగా, మహాఫల సంధాయకుడిగా మీకు అన్ని శుభాల్ని చేకూరుస్తూ మీ ఇంట్లోనే ఉన్నాడయా. నీ భాగ్యం ఎంత గొప్పదో ధర్మరాజా, సామాన్యమైనటువంటి భాగ్యం కాదు ఇదని చెప్తారు. ఇంకో చోట కూడా శ్రీమద్ భాగవతంలో అదే నారద మహర్షి మళ్ళీ ధర్మరాజుకి చెప్తాడు, రెండుసార్లు గుర్తు చేస్తాడు ఆయనకి, నీ పక్కన ఉన్నటువంటి వ్యక్తి సామాన్యుడు కాదు బాబు, ఆయన దర్శనం కలలో కలిగినా చాలు అని చెప్పేసి ఎంతో తృప్తి పడుతూ ఉండేటువంటి మునులు ఋషులు వేల కొద్ది సంవత్సరాలు తపస్సు చేస్తారు. యుధిష్ఠిర, ఆ మహాత్ముడు ఎవరై అంటే పరమేశు, పరమాత్మ, ప్రధాన పురుషుడు, మూల కారణం ప్రపంచానికి, దేవశరణ్యం, దేవతలందరికీ ఆయనే శరణ్యం. దేవతలు వాళ్ళకి ఎప్పుడు కష్టం వచ్చినా కూడా ఆ భగవంతుని ప్రార్థన చేస్తారు, ఆయన పాదపద్మాన్ని స్మరిస్తారు. దేవశరణ్యు సజ్జన విధేయు, సజ్జనులందరికీ శుభాన్ని చేకూరుస్తాడు ఆయన. Is the well wisher of good people, సజ్జన విధేయు. అనంతు is the infinite.
పురాణ యోగి సంసేవిత పాదపద్ము, ఆయన ప్రధాన మొదటి మొదటి నుంచి ఉన్నది ఆయన ఒక్కడే. పురాణ అంటే ఎటర్నల్గా ఎగ్జిస్టింగ్ అనమాట, ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాడు, పుట్టుక లేనటువంటి వాడు, చావు లేనటువంటి వాడు. యోగి సంసేవిత పాదపద్ము, యోగులందరూ కూడా ఆయన పాదాలను పూజిస్తారు. అలాంటి వ్యక్తిని తమ చిత్తముల నరుడంచు లోకులు ఇచ్ఛా విధి చూచిచుంటున్నారు. వాళ్ళకు తోచినట్లుగా, వాళ్ళ బుద్ధికి అందినట్లుగా ఈయన కూడా ఒక మనిషే అని అనుకొని భావిస్తున్నారు. సన్మతి లేక నరేంద్ర చంద్రమా, వాళ్ళ బుద్ధి సరిగ్గా పనిచేయటం లేదు, సన్మతి ఉంటే వాళ్ళకి అర్థమైపోయేవాళ్ళ పక్కనున్నది ఎవరో అని చెప్పి యుధిష్ఠిరుడికి చెప్తాడు. అలాంటిది ఇప్పుడు రామకృష్ణ పరమహంసల వారు చాలా సాధారణమైనటువంటి అవతారంగా వచ్చారు. రాముడు కృష్ణుని గుర్తు గుర్తుపట్టడం వాళ్ళకి చాలా కష్టమైపోయింది. అంత గొప్పగా అంటే అంత తేజస్సుతో అంత వైభవంతో వచ్చినప్పుడు ఆ మనుషులకి, అందరూ పాండవులు లాంటి వాళ్ళకే కష్టమైపోయింది. ఇంకా మనకు సాధారణ మనుషులకి అందరూ రామకృష్ణ వారు ఆయన చెప్తారు, ఈసారి నేను చాలా రహస్యంగా వచ్చానని. అందులో అప్పుడు ఒక సిక్ మనిషి ఒక రోగిలాగా ఆయన బెడ్ మీద పడుకొని ఉన్నారు సేవలు చేస్తూ. సో ఇంకా గొప్ప వాళ్ళకే అర్థం కాలేదు ఆయన, అప్పుడు వీళ్ళకి ఎలా అర్థమవుతారు? సో అద్వైతానందకి అర్థం కాలేదు. అప్పుడు గిరీష్ చంద్ర ఘోష్ ఈ మాట అంటారు ఆయన. సో ఎవరినైతే ఆయన ధ్యానం చేస్తున్నాడో హృదయంలో, ఎవరినైతే ఆయన చూడాలనుకుంటున్నారో ఆ వ్యక్తి ఇక్కడ అనారోగ్యానికి గురై అస్వస్థకు గురై మంచం మీద పడుకొని ఉన్నాడు, ఆయన ధ్యానం కోసం వెళ్ళాడని చెప్పి హోలీమాత శారదాదేవి చెప్తుంది ఈ సంఘటన. అయితే రామకృష్ణ పరమహంసల వారు అప్పుడు గోపాల్ చంద్ర ఘోష్ని పిలుస్తారు. పిలిపించి నా కాళ్ళు పట్టమంటారు. నా కాళ్ళు పట్టమని ఆయన కాళ్ళు వచ్చిన తర్వాత చెప్తారు, నాకేదో కాళ్ళు నొప్పులు ఉన్నాయని నేను కాళ్ళు పట్టమని అనుకుంటున్నారా? లేదు, నువ్వు గత జన్మలో చాలా పుణ్యకర్మలు ఆచరించావు కాబట్టి నేను నీ సేవను తీసుకుంటున్నాను. రామకృష్ణుల వారు ఆ విధంగా వ్యక్తిగత సేవ తీసుకున్నారంటే ఆ వ్యక్తికి అది చివరి జన్మ. ఆయన నిజంగా అప్పుడేం కాళ్ళే నొప్పి పుట్టట్లేదు, కానీ ఈయన అనుగ్రహించదలచడానికి శ్రీరామకృష్ణ వారు ఆయన్ని పిలిచి కాళ్ళు పట్టమంటారు. సో ఒకరోజు శ్రీరామకృష్ణ పరమహంసల వారు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో సడన్గా ఆయన చాలా కృప, ఒక విపరీతమైనటువంటి దయ ఆయన హృదయంలో ప్రవేశిస్తుంది. కాళీపద ఘోష్ని ఆ రోజు ఆయన అనుగ్రహిస్తారు. అదేవిధంగా ఆ గోపాలను కూడా ఇక్కడ పిలవండి అని చెప్తారు. పిలిచి ఈయనకి కూడా గోపాల్ చంద్ర ఘోష్ అద్వైతానంద మహారాజ్ కూడా ఆయన అనుగ్రహాన్ని ఆ రోజు ఆయన ప్రసరింపచేస్తారు. సో ఈ విధంగా గోపాల్ చంద్ర ఘోష్ శ్రీరామకృష్ణ వారి దగ్గరికి వచ్చి ఆయన తర్ఫీదు పొందుతూ తర్వాత చాలా నియమనిష్టలతో సాధన చేస్తుండేవారు. మిగతా సోదర సన్యాస శిష్యులు కూడా ఈయన చాలా ప్రేమించేవారు, ఎందుకంటే వయసులో చాలా వ్యత్యాసం ఉంది కాబట్టి. గోపాల్ దా దా అంటే పెద్దన్నయ్య, సో అని పిలుస్తూ ఆప్యాయంగా ఆయన అప్పుడప్పుడు ఆట పట్టిస్తూ ఉండేవాడు. స్వామీజీ ఒకసారి పెద్దవాడు అయిపోయావు, నీకు చాలా వయసు వచ్చేసింది, ఎందుకంటే ఈ స్వామి అద్వైతానందజీ రామకృష్ణ పరమహంసల వారి కన్నా ఎనిమిది సంవత్సరాల పెద్ద వయసులో.
పెద్దవాడు అయిపోతున్నావు, ఎముకలకి శక్తి కావాలంటే మీరు పాలు పళ్ళు తీసుకోవాలి అని చెప్పి ఇవాళ మేము మీకు క్షీరాభిషేకం చేయాలనుకున్నామని చెప్పి స్వామీజీ ఆయన కుర్చీ మీద కూర్చోబెట్టి ఒక బిందెడు పాలు తీసుకొచ్చి క్షీరాభిషేకం చేస్తారు. ఇవాళ నుంచి నువ్వే మఠాధ్యక్షుడివి, నువ్వే మా అందరికీ కూడా అధ్యక్షుడు అని చెప్పి. బట్ ఆయన ఎప్పుడు ఏది వేరే విధంగా అనుకునేవాడు కాదు. సో గంగాధర్ మహారాజ్ స్వామి అఖండానందజీ ఏం చేస్తారంటే ఆయన యొక్క దిండు తీసేసి ఆ దిండు ప్లేస్లో ఒక ఇటుక పెడతారు, ఆ ఇటుక మీద ఒక గుడ్డేస్తారు. అప్పుడు అద్వైతానందజీ, గంగాధర్ ఇది నువ్వే చేసావు కదా, సరే ఈ ఇటుక నువ్వు ఇచ్చినటువంటి బహుమతిగా నేను పరిగణిస్తాను, ఈ రాత్రికి ఈ ఇటుకని నేను తలగడగా పెట్టుకొని నిద్రపోతానని. అప్పుడు గంగాధర్ మహారాజ్ ఆయన చాలా పొగిడి క్షమాపణ కోరి, మీరు నిజమైనటువంటి సన్యాసి, మీరు అహంకారాన్ని కోపాన్ని రెండింటినీ త్యజించారు అని చెప్తారు. గోపాల్ మహారాజ్ గార్డెన్ వర్క్ చేయమని చెప్పి కొత్తగా జాయిన్ అయిన బ్రహ్మచారిని సూపర్వైజన్ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు కొంచెం పని అటు ఇటుగా చేస్తుంటే మాత్రం ఆయన మందలించేవాళ్ళు. ఎందుకంటే ఓల్డ్ జనరేషన్ మనిషి కాబట్టి చాలా పర్ఫెక్ట్గా చేయాలని చూస్తూ ఉండేవారు ప్రతిదీ కూడా. ఒకరోజు హోలీ మదర్ శారదా దగ్గర దేవి దగ్గరికి వెళ్తారు. అక్కడ కలకత్తాలో బేలూరు మఠం నుంచి కలకత్తా వెళ్తారు ఆయన అమ్మ దగ్గరికి, ఉద్బోధనలో ఉన్న అమ్మ దగ్గరికి. తన బాధ ఆమె దగ్గర వెలిబుచ్చుకుంటాడు. ఏం చెప్తారంటే, బేలూరు మఠంలో నేను చాలా కూరగాయలు పండిస్తున్నాను, ఆ కూరగాయలు పండించడం వల్ల ఇప్పుడు బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా పోయింది అని చెప్తూ, నాకు చాలా కష్టం వస్తుంది, వీళ్ళెవరు ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళటువంటి బ్రహ్మచారి వీళ్ళెవరు నాకు సరిగ్గా సహాయం చేయట్లేదు అంటారు. అప్పుడు అమ్మ ఆయన్ని ఓదార్స్తూ, నువ్వు అంత ఆశించకూడదు వాళ్ళ నుంచి, ఈ తరం వాళ్ళు వాళ్ళ ఈ హౌస్ హోల్డ్ విషయాల మీద వాళ్ళకి పెద్ద ఆసక్తి లేదు, మీరు వేరే తరం వాళ్ళు, వాళ్ళకి ఈ విషయంలో మార్గదర్శనం చేయాల్సి ఉంటుంది అని చెప్పి అమ్మ కొంచెం అద్వైతానందజిని ఓదార్స్తుంటుంది. అంటే అప్పటికే జనరేషన్ గ్యాప్ వచ్చింది, ఆ తరం వాళ్ళు ఒక రకంగా ఉండేవాళ్ళు, ఈయన ఒక రకంగా, అంటే సిస్టమేటిక్గా చేయాలని ఆశించేటువంటి వాళ్ళు. ఆ తర్వాత తర్వాత అది ఆయన ఎవరిలో కూడా ఆయన దోషాలను చూసేవాళ్ళు కాదు, అందరిలో ఆయనకి శ్రీరామకృష్ణ పరమహంసల వారికి కనిపిస్తూ ఉండేవాళ్ళు. ఆయన తర్వాత నుంచి తన స్వభావాన్ని కొంత మార్చుకుంటారు. ఆయన అప్పుడప్పుడు రామకృష్ణ వారిని ప్రార్థిస్తూ ఉండేవారు చివరికి, ఇక చాలు ఈ జీవితం, ఇక నన్ను ఈ ప్రపంచం నుంచి తీసుకెళ్ళిపో అని చెప్పేసి. ఆయన ఆ విధంగానే ఎక్కువ కష్టపడకుండానే ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయారు. నైన్టీన్ నాట్ నైన్ చివరిలో పెద్ద ఎలిమెంట్స్ ఏం లేవు, చివరి వరకు ఆరోగ్యంగానే ఉన్నారు. తుది శ్వాస విడిచే ముందు రామకృష్ణ వారు ఆయనకి ఒక గద పట్టుకొని కనబడతారు. ఆయనకి, మీరు గద పట్టుకొని కనబడుతున్నారు ఏంటి, దీని అర్థం ఏంటి అని అడిగితే, నేను అన్నింటినీ నాశనం చేసి మళ్ళీ రీబిల్డ్ చేస్తాను, మళ్ళీ అన్నింటినీ పునరుద్ధరిస్తాను అంటే మనుషులో ఉన్నటువంటి సందేహాలు, అంటే రకరకాల సందేహాలు అవన్నీ ఉండిపోయినాయి. అంటే మనుషుల మనస్సుని ఖాళీ చేసేసి కడిగేసేసి ఆ ప్రాపంచికతో నిండి ఉంటుంది కదా మనస్సు. రామకృష్ణ వారు అన్ని డైరెక్ట్ డిసైపుల్స్ మనం ఎన్నిసార్లు చదివినా మళ్ళీ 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 కొత్తగా అనిపిస్తుంది.
సో ఒకసారి చదివి మనం ఒకసారి వదిలిపెట్టేయడం కాకుండా మనం నిత్యం చదువుతూ ఉంటే వాళ్ళ జీవితాలు మనకి అద్భుతమైనటువంటి శిక్షణ లభిస్తుంది, మార్గదర్శనం లభిస్తుంది. పర్టికులర్గా ఆధ్యాత్మిక జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలని. మనందరం కూడా ఈ పదహారు మంది సన్యాస శిష్యులు ఎవరో ఏదో ఒక కేటగిరీలో ఫిట్ అయిపోతాం. చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. సో ఏదో ఒక జీవితంతో మనం కనెక్ట్ అయిపోతుంది, మన జీవితం ఆ డైరెక్ట్ డిసైపుల్స్ జీవితంతో కనెక్ట్ అయిపోతుంది. ఆయనకు వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షనే మనకి పనిచేస్తుంది, ఉపయోగపడుతుంది. వీళ్ళ జీవితాల ద్వారా, వీళ్ళకి ఇచ్చినటువంటి సందేశం ద్వారా, బోధల ద్వారా శ్రీరామకృష్ణ వారు మనకి మార్గదర్శనం చేస్తూనే ఉన్నారు.